హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా సిద్రా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఇంకా కూడా చాలామంది సిద్రా విషయంలో చాలా అనుమానాలతో మనము చేసుకోవచ్చా చేసుకోకూడదా అన్న సంసిద్ధతలో ఇంకా అలాగే ఉన్నారు. సో అటువంటి ఫ్రెండ్స్ అందరికీ కూడా నేను పేరు పేరున విన్నవించుకునేది ఏంటంటే, క్రిప్టో వరల్డ్లో ఎప్పుడు ఏది జరుగుతుందో ఎవరూ చెప్పలేమండి. సో దయచేసి ఇది ఫ్రీయే కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరేమి ఇక్కడ ఒక్క రూపాయి పెట్టడం లేదు, ఇది ఫ్రీ. మీరు చేయాల్సిందల్లా ఏంటి, ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి ఇక్కడ Claim Tokens అని వచ్చింది. ఆ క్లెయిమ్ టోకెన్స్ని మీరు నొక్కటం, నొక్కితే మీకు టూ కాయిన్స్ వస్తాయి, ఓకేనా. అండ్ అలాగే మీరు కొంచెం కష్టపడి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ రెఫర్ చేసుకుంటే మీకు Referral Tokens కూడా వస్తాయి సిద్రావి. అది ఈచ్ రెఫరల్కి ఒకటి ఉంటుంది. ఇక్కడ రెఫరల్ విషయంలో చాలామంది కన్ఫ్యూజన్ అవుతుంది ఏంటంటే, మనము రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు అక్కడ ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేయమని అడుగుతుంది. అలా అడిగినప్పుడు మెయిల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఆ ఫార్మేట్ సెలెక్ట్ చేసిన వాళ్ళకేమో కౌంట్ అవుతుంది. ఒక్కొక్కసారి ఏంటి, దాని కింద sign in with Google account అని ఒకటి ఉంటుంది, దాని ద్వారా కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నా కానీ కౌంట్ అవుతుంది. సో అది ఎలా ఏంటనేది క్లియర్గా అబ్జర్వ్ చేసిన వాళ్ళకు తెలుస్తుంది. నేనైతే క్లియర్గా అబ్జర్వ్ చేయలేదు, ఓకేనా. నా కాన్సన్ట్రేషన్ అంతా ఎక్కువ రిఫరల్స్ ఇచ్చుకోవటం మీదే నేను పెట్టున్నాను అన్నమాట, ఓకేనా. అండ్ అలాగే మనకి సిద్రాలో ఉన్న ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, ఈ వ్యాలెట్ విషయంలో కూడా చాలామంది కొన్ని సందేహాలు ఉన్నాయి. సార్ ఇది వాడుకోవాలా, ఇక్కడ ఇచ్చిన ఇది వాడుకోవాలా, లేదంటే ఈ మెటామాస్కు సంబంధించిన దీన్ని వాడుకోవాలని అడుగుతున్నారు. సో ఇక్కడ మీ విషయం ఏంటంటే రెండు వాడుకోవచ్చు, ఓకేనా. ఇది రికమెండెడ్ అనమాట. మీరు కావాలంటే ఇక్కడ సెలెక్ట్ వ్యాలెట్ ఉంది కదా, సెలెక్ట్ వ్యాలెట్ దగ్గరికి వెళ్ళండి. వెళ్తే యాడ్ ఇక్కడ కింద ఒకటి ఉంది చూడండి, యాడ్ are create wallet అని. ఇక్కడికి వెళ్ళండి. ఇంకోండి, మెటామాస్క్ అనేది రికమెండెడ్ అనమాట. అడ్వాన్స్ యూజర్స్ ఎక్స్టర్నల్ వ్యాలెట్ అంటే మనం ఇంకొక వ్యాలెట్ క్రియేట్ చేసుకోవడానికి మెటామాస్క్ని మనం సద్వినియోగం చేసుకోవచ్చు. రెండు వ్యాలెట్సే, ఓకేనా? మీరు ఇక్కడ కూడా కాయిన్స్ని భద్రపరచుకోవచ్చు, మెటామాస్క్ వ్యాలెట్లో కూడా మీరు కాయిన్స్ని భద్రపరచుకోవచ్చు, ఓకేనా? దాంట్లోనే చేయాలని రూల్ ఏం లేదు, దీంట్లోనే చేయాలని రూల్ ఏం లేదు, రెండిట్లో ఎక్కడైనా చేసుకోవచ్చు, రెండు వ్యాలెట్సే, ఓకేనా? కన్ఫ్యూజ్ అవ్వకండి. అండ్ అలాగే ఇక్కడ చూడండి, మనకి సిద్రాలో ఉన్న ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, మీకు ఇక్కడ పై ఉంది కదా, పైలో మనకి కేవైసీ అవ్వకపోతే ఆ తొమ్మిది స్టెప్పుల కేవైసీ ఏదైతే ఉందో, తొమ్మిది స్టెప్పుల కేవైసీ ఏదైతే ఉందో అది కనుక పూర్తి కాలేదనుకోండి, జీవితాంతం దాన్ని అట్లా చూసుకుంటూ ఉండటమే, మనం ఏం చేసుకోవడానికి లేదు. ఖచ్చితంగా అక్కడ కేవైసీ అనేది పూర్తి అవ్వాలి. బట్ సిద్రాలో మనకున్న అవకాశం ఏంటంటే, ఇప్పుడు ఈరోజు ఈ క్షణంకి మనము రిజిస్ట్రేషన్ చేసుకొని సిద్రా అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నా కానీ, ఇప్పుడు ఈ క్షణం కూడా మీరు మీ పైన సీనియర్స్ దగ్గర నుంచి సిద్రాని పర్చేజ్ చేయొచ్చు, సిద్రాని సేల్ చేయొచ్చు P P two P ద్వారా, P P two P ద్వారా, P to P person to person ద్వారా మనము సిద్రాని పర్చేజ్ చేయొచ్చు, సేల్ చేయొచ్చు, ఓకేనా? ఈ సిద్రా ఇచ్చేది కూడా పైనున్న పైన మనకన్నా సీనియర్స్, ఎందుకంటే ఇది టూ ఇయర్స్ వెనకాల నుంచే ఉంది. అక్కడున్న సీనియర్సు కేవైసీ పూర్తి చేసుకున్న వాళ్ళు మనకి సిద్రా ఇస్తారు. మనం ఏం కొత్తగా క్రియేట్ చేయట్లా, ఆల్రెడీ వాళ్ళ దగ్గర సిద్రా ఉంది, కేవైసీ కంప్లీట్ చేసుకుని వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, వాళ్ళు మనకి సిద్రా ఇస్తారు. ఇచ్చిన తర్వాత దాన్ని మనము మన కమ్యూనిటీ, మన కమ్యూనిటీ అంటే ఏంటి, మీ ద్వారా వచ్చిన వ్యక్తులు, రెఫర్ చేయబడ్డ వ్యక్తులు ఉన్నారు కదా, వాళ్ళకి మీరు P P two P చేసుకోవచ్చు, పర్సన్ టు పర్సన్ చేసుకోవచ్చు, ఓకేనా? అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు. అర్ధ రూపాయి లాభం పెట్టి అమ్ముకోండి, రూపాయి లాభం పెట్టి అమ్ముకోండి, రెండు రూపాయి లాభం పెట్టి కొనుక్కోండి, ఇట్లా ఓపెన్ ఓపెన్ సీక్రెట్ ఇది. ఇప్పుడు క్రిప్టో అంటే ఏంటి, కొనడం అమ్మడం, కొనడం అమ్మడం, ఓకేనా? సో ఇది ఓపెన్ సీక్రెట్, ఇక్కడ దాచుకునేది ఏం లేదు. కాకపోతే సిద్రా యొక్క విలువ రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ పై అనేది లాంచ్ అవ్వబోతుంది రేపు అతి త్వరలో, ఫైవ్ ఎక్స్చేంజెస్ లాంచ్ అవ్వబోతుంది. ఆఫ్టర్ that next launching లిస్ట్లో ఉంది ఏంటి, సిద్రానే. సిద్రా కూడా ఎందుకు అంత పెద్ద డిమాండ్ అంటే, ఇందులో సర్క్యులేషన్లో ఉండేవి చాలా తక్కువ, కోటి కాయిన్స్ అని చెప్తున్నారు సీనియర్స్. కాబట్టి ఖచ్చితంగా భూమి పెరుగుతుంది, డిమాండ్ పెరుగుతుంది. అందుకని చాలామంది ముందస్తుగా సిద్రాని కొనుక్కొని హోల్డ్ చేసి పెట్టుకుంటున్నారు, ఓకేనా? అండ్ అలాగే ఈ కింద రెండు బాక్సులు ఉన్నాయి కదా, ఈ కింద రెండు బాక్సులు ఉన్నాయి కదా, ఇవి ఒకటేమో మనము డైలీ ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి Claim Tokens కొట్టే మైనింగ్. ఇది వచ్చేసి Referral Tokens. వీటిని అమ్మాలంటే ఖచ్చితంగా మనకి కేవైసీ అనేది పూర్తి అవ్వాలి. కేవైసీ అనేది పూర్తి అవ్వాలి. వీటిని మనం అమ్మలేము ఇప్పుడే. ఇవి కేవైసీ పూర్తయిన తర్వాత మాత్రమే అమ్మగలం. మీ దగ్గర లక్ష ఉండేవండి, కోటి ఉండేవండి, ఈ రెండింటిని మనం అమ్మలేము. కేవైసీ పూర్తి అయితేనే వాటిని అమ్మగలము. ఇలా కేవైసీ పూర్తి చేసుకున్న సీనియర్సు మనకిప్పుడు Sidra ఇస్తున్నారు. దాన్ని ఇక్కడ మనము కొనుక్కొని ఇక్కడ స్టోర్ చేసుకుంటున్నాము. మనకెప్పుడు అవకాశం వచ్చింది వీటిని అమ్మటానికి? కేవైసీ పూర్తయినప్పుడు అవకాశం వచ్చింది. ఈ కేవైసీ పూర్తి అవ్వడానికి మినిమము వెయ్యి అని చెప్పి సీనియర్స్ చెప్తున్నారు. వెయ్యి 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 ఉండాలి మన దగ్గర అని. ఓకేనా? అండ్ అలాగే రేపు ఏప్రిల్లో లాంచింగ్ లిస్ట్లో ఉంది ఇది. ఏప్రిల్లో ఏప్రిల్లో ఇది లాంచ్ అవ్వబోతుంది అని సీనియర్స్ చెప్తున్నారు. ఓకే, కొంచెం అటు ఇటుగా అయ్యిండో అవ్వచ్చు, టైం టేకెన్ ప్రాసెస్. ఓకేనా? సో కాబట్టి ఎవ్వరు కూడా నెగ్లెక్ట్ చేయబాకండి. పై విషయంలో అట్లాగే నెగ్లెక్ట్ చేశారు. నేను ఆల్రెడీ ఒక గ్రూప్ క్రియేట్ చేశాను. ఆ గ్రూప్లో అడ్మిన్గా ఉన్న వాళ్ళు మీకు ప్రాపర్ సర్వీస్ అందిస్తారు. మీకు Sidra కావాలంటే Sidra, పై కావాలంటే పై, ప్రాపర్ జెన్యున్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు. అటువంటి వ్యక్తిని నేను అడ్మిన్గా ఇచ్చాను ఆ గ్రూప్లో. ఓకేనా? అతను మీకు అరకాయని కావాలన్నా కొడతాడు, అంత జెన్యున్ పర్సన్. ఏది కూడా ఒకవేళ మీకు ఒకవేళ అడ్జస్ట్ చేయలేకపోతే మీ డబ్బులు కూడా మీకు రిటర్న్ ఇచ్చేస్తాడు. అంత జెన్యున్ పర్సన్ నేను మీకు అక్కడ అడ్మిన్గా పెట్టున్నాను. కాబట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మీ మీ రెఫరల్స్ పెంచుకోండి. ఎక్కువ ఎక్కువగా సిద్రాన్ని సంపాదించుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? పై విషయం అలాగే నెగ్లెక్ట్ చేశారు, సిద్రాన్ని నెగ్లెక్ట్ చేయకండి, బిట్ కాయిన్ని నెగ్లెక్ట్ చేయకండి, ఇవన్నీ ఫ్రీ. ఓకేనా? సో కాబట్టి my dear friends, మీకు అనుభవం ఉందా, క్రిప్టో నాలెడ్జ్ ఉందా లేదా పక్కన పెట్టండి. కొత్తగా నేర్చుకుందాము, తప్పేముంది, కొత్తగా నేర్చుకుందాము, సబ్జెక్ట్ నేర్చుకుందాము. నేను కూడా నేర్చుకుంటున్నా, రోజుకి ఎన్నో రకాల ఇన్ఫర్మేషన్ వీడియోస్ చూస్తాను. ఒక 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 ప్రాజెక్ట్ గురించి నేను చెప్పేటప్పుడు నేను ఒకవేళ ఫస్ట్ కొంచెం అటు ఇటుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ మళ్ళీ నెక్స్ట్ వీడియో నేను కవర్ చేసుకుంటాను, కరెక్ట్ చేసుకుంటాను. కీప్ ఆన్ దాని గురించి అప్డేట్ ఇస్తూనే ఉంటాను. My dear friends, నేను మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి చెప్పేది ఏంటంటే, ఎవ్వరు కూడా సిద్రాని నెగ్లెక్ట్ చేయొద్దు, నెగ్లెక్ట్ చేయొద్దు. ఖచ్చితంగా ఆ గ్రూప్లోకి వెళ్ళండి, అడ్మిన్ని కాంటాక్ట్ చేయండి, మీకు కావాల్సిన సిద్రాని మీరు తీసుకోండి, తీసుకొని మీ కమ్యూనిటీకి మీరు సర్వీస్ ఇవ్వండి. ఓకేనా? సో ఆ ప్రాజెక్ట్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. కీప్ ఆన్ అప్డేట్స్ గురించి తెలుసుకుంటూ ఉండండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.